ఈ రోజు అన ఈ రోజు అనగా తేదీ ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు C H V Seshaiah, Isukapalli inspector of police గారు, శ్రీ డి కిషోర్ బాబు, శ్రీ ఎం జానకిరామిరెడ్డి ఎస్ఐ గారు మరియు ఇసుకపల్లి మెరైన్ సిబ్బందితో కలిసి Geethanjali Institute of Science and Technology Engineering College, Gangavaram నందు సముద్ర తీర పరిరక్షణ గురించి మరియు కోస్టల్ సెక్యూరిటీ పోలీసు యొక్క విధులు, బాధ్యతల గురించి మరియు మద్యం ప్రభావం, అక్రమ డ్రగ్స్ వినియోగం, వాటి దుష్ఫలితాలు మరియు బీచ్ల వద్ద సురక్షిత సముద్ర స్నానంపై ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కి అవగాహన సదస్సు నిర్వహించారు. దీనిలో డాక్టర్ కె శ్రావణ్ కుమార్ గారు, engineering college principal Shri why Muralikrishna గారు, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్, అధ్యాపకులు, ఇసుకపల్లి సిఎస్పిఎస్ సిబ్బంది మరియు ఐదు వందల యాభై మంది గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మీరు మీ తల్లిదండ్రుల కోరికలు, ఆశాదీపాలు, వాళ్ళ ఆశల్ని మీరు నెరవేర్చండి. మీ యొక్క గోల్స్ కూడా మీరు అభివృద్ధి పరచుకోండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మెరైన్ పోలీస్ స్టేషన్కి వచ్చేసరికి బ్రీఫ్గా కొంచెం తెలుసుకుందాం. మెరైన్ అనేది చాలామందికి తెలియదు. సముద్రంలో టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దగ్గరలో సుమారుగా నేవీ మన ఇండియా చుట్టూ అది కవర్ చేస్తూ ఉంటుంది. దేశానికి సెక్యూరిటీ ఇస్తూ ఉంటుంది ఫస్ట్ లేయర్. దాని నుంచి లోపలికి సుమారుగా ఒక ముప్పై కిలోమీటర్ల దాకా అంచు నుంచి మన సముద్రం వైపుకి ఆ మధ్యలో కోస్ట్ గార్డ్ అనేవాళ్ళు ఆ డిపార్ట్మెంట్ నేవీలో ఒక భాగం. అది కూడా దేశానికి సెకండ్ లేయర్ సెక్యూరిటీ కల్పిస్తూ ఉంటుంది. ఇకపోతే మెరైన్ వచ్చేసరికి సుమారుగా twenty two kilometers, twelve nautical miles from the sea shore, twenty two kilometers వరకు సముద్రంలో మాకు జ్యూరిడిక్షన్ ఉంటుంది. ఈ యొక్క విభాగము మన దేశంలోకి స్మగ్లర్స్ రానికుండా, అక్రమ వలసదారులు వేరే దేశాల నుంచి కొంతమంది అక్రమంగా వచ్చేస్తూ ఉంటారు ఇక్కడ విధ్వంసాలు సృష్టించడానికి, వాటికి అటువంటి వాళ్ళని పట్టుకోవడానికి, తర్వాత మన దేశానికి సంబంధించిన వాళ్ళు ఈ జలాల్లో ట్వంటీ టూ కిలోమీటర్స్ మధ్యలో ఎవరైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే అటువంటి వాళ్ళని రక్షించడానికి మెరైన్ పోలీస్ స్టేషన్స్ ఏర్పాటు చేశారు. అప్పుడప్పుడు మీరు గమనిస్తుంటున్నారు న్యూస్లో, సముద్రంలో ఒక ఫిషర్మ్యాన్ బోటు తుఫాన్ సందర్భంగా ఇరుక్కుపోయింది, ఒక చోట ఆగిపోయింది, ఇంజన్ పాడైంది. దాంట్లో మత్స్యకారులు సుమారుగా ఒక పది మంది ఉన్నారు, పలానా విలేజ్ వాళ్ళు. వాళ్ళని ప్రొటెక్ట్ చేసి ఒడ్డుకు తీసుకురావాల్సి ఉంది, వాళ్ళకి సహాయం కోరుతున్నారు అని చెప్తా ఉన్నారు. సో ఇది కూడా చేసేది మా మెరైన్ డిపార్ట్మెంట్. మేము అందుబాటులో ఉన్న ఆ,